అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడిపే జానపదులు సైతం కొన్ని రసాత్మకమైన సమస్యలను పంపించారు. వాటిని మీరు రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపజేయండి.
చిత్తం మహాప్రభు. ఈరోజు ఈ భువన విజయ సభలో మీతోనే ప్రారంభించాలనేది నా అభిలాష.
నీ ఆలోచన కూడా నిజమే. నీ ఆలోచన కూడా నిజమే పెద్దనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలు ఉండగా తెలుగు భాషకు ఇంత మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేంటి సూరణ కవి, తెలుగు అందాల మకరందాలు జాలువారే తెలుగు భాషను ఇష్టపడని వారుందురా? తెలుగు దేలనందువా? తెలుగు దేల ఎన్న దేశము తెలుగేను, తెలుగు వల్లకొండ తెలుగు కొండ, ఎల్లనుపుల రోల్వే నేర్వరే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. ఇటువంటి తెలుగు భాషను ఇష్టపడని వారుందురా? మేము మా పద్యాన్ని తర్వాత పూరిస్తాము. ముందుగా మీ పద్య పూరణకు మీరు పూనుకోండి.
చిత్తం మహాప్రభు, మీ అభిప్రాయమే మా శిరోధార్యం.
పెద్దనామాత్య, మీ పద్యపూరణకు ఇచ్చే సమస్య ఇదిగో. అగ్రజానుజులై రణజాగ్రజులుగా.
ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలయ్యారా? ఇదిగో నా పూరణ మహాప్రభు. పుష్యమిన్ భరతాగ్రుడు పుట్టినాడు, మొనసిన్ లక్ష్మణ దాశ్లేష బుట్టినాడు, భరత లక్ష్మణ క్రమమిది ఎరసి చూడు, నగజారులు రణజాగ్రజులు అయ్యారు.
కరిని మింగి ఎలుక కలుగున్ వినియన్. దీన్ని అర్థవంతంగా పూరించండి సూరణ కవి.
కరుకు చిలకలెదురు తస్కరుడు దొంగలించిన ఎలుకను పట్టుట కరిమంచే పట్టుకుంట కనిపెట్టుకు పోయి ఎలుకలను వచ్చెదను.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగుని ఎత్తుకొని పోగలదా? ఏనుగు ఆ రంధ్రంలో పట్టునా? హహహ! ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చెక్కలతో చేసిన బొమ్మలు. వాటిని వ్యాపారి పగలంతా అమ్మి సాయంత్రానికి ఆ బొమ్మలన్నింటినీ ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మ మర్చాడని దానిని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయిందన్న మీ భావం వీరుల విల్లుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
తెనాలి రామకృష్ణ, మీ పద్యపూరణ గురించి మాకు తెలుసు. మేక మరియు తోక ఈ రెండు దత్తపదాలను ఉపయోగించి ఒక సీస పద్యాన్ని చెప్పండి.
మమ్మల్నా దేవా, మీరు ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక మేక, మేక తోకకు మేక, తోక మేకకు మేక, మేక తోకకు తోక మేక, మేక తొకతక తోక మేక, మేక తొకతక తోక మేక, మేక తొకతక తోక మేక, మేక తొకతక తోక మేక.
రామకృష్ణ గారు రామకృష్ణ ఏమైంది? మేకల కాపరి మేకలు మేత వేయడానికి అడవికి తీసుకుపోతున్నాడు. ఆ ఒక మేక ముందు పోతుంది. ఆ ఒక మేక వెనుక మరో మేక, ఆ మేక వెనుక తోక ఉంటుంది. ఆ తోక వెనుక మరో మేక. ఇలా దట్టమైన పదాలతో చక్కగా చిట్టిగా చెప్పండి.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తి రెండు వైపులు పదునే ఉంది. అందుకే మీరు వికట్ కవి అయ్యారు. రామభద్ర, గోలకొండ, పూలకుండ, పూలదండ, కొత్తకుండ ఈ పదాలతో భరతార్థంగా ఒక పద్యాన్ని పాడండి.
చిత్తం మహాప్రభు, రామభక్తులమైన నాకు భారతార్థం పూరణిచ్చారు. పూరణ చేసేదను. ఓయ్ కురురాజా, నీ కోడి కూతగోల కొండవల నుండి వినుమూల ముండనింకా భాండమునున్న గెలిపింతు పాండుసుతుల ఉరుమునన్ పూలదండ రేకొత్త కుండ.
ఓయ్ కురురాజా, నీ కుమారుడైన దుర్యోధనుడిది కేవలం గోల కలిగిన మనుషుడు. దుర్యోధనుడు ఆకారంలో కొండలా ఉన్న బుద్ధి బలం అతనికి లేదు. నా మాట వినకుండా యుద్ధానికి వెళ్తున్నాడు. ధర్మాన్ని పాటించి పాండవులే యుద్ధంలో జయిస్తారు. మీ కుమారుడు మరణిస్తారనేది ఈ పద్యం యొక్క భావం.
చాలా బాగుంది రామభద్ర. పూలకుండను రేగ కొత్తకుండ అని చాలా బాగా పలికావయ్యా. కవి పండితులారా, మీ పద్యగానాన్ని గానంతో మా మనసు ఎంతో ఆనందింపజేసింది. సభికులందరికీ నా కృతజ్ఞతలు.
రాయల వారి తల్లి మామిడి పండు తినాలనే కోరిక తీరక ఆమె మరణించారు. కాబట్టి రాయల వారు ఇతరులకు బంగారు మామిడి పండు దానం చేస్తే ఆమె ఆత్మకు శాంతి ఉంటుందని దానం చేస్తున్నారు.
క్షమించండి రామచంద్ర.
ప్రభువా, మీ తల్లిగారేమో మామిడి పళ్ళు తినాలని ఆశతో పోయారు. కానీ మా తల్లిగారేమో వాతరోగంతో చనిపోయారు. అందుకని మీరు మామిడి పళ్ళు ఇస్తున్న సమయంలోనే ఈ పురుషుడికి వాత పెట్టారు.
శభాష్ రామచంద్ర, నీ చతురతను నేను మెచ్చుకుంటున్నాను.
ధన్యవాదాలు మహాప్రభు.
అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు.